Hi friends, welcome to our channel Deva Properties. Friends, ఇప్పుడు వచ్చేసి మనము జీపీ లేఅవుట్లో ఉన్న ప్లాట్లు తీసుకొచ్చాం సేల్కి. లొకేషన్ చూసుకుంటే Turkayamjal Turkayamjal Municipality, Abdullahpur మెట్ మండల్లో వస్తుంది, రంగారెడ్డి డిస్టిక్. సర్వే నెంబర్ వచ్చేసి మూడు వందల ముప్పై ఎనిమిది బై పి. మీరు చెక్ చేసుకోవచ్చు డౌట్స్ ఉన్న వాళ్ళు, క్లియర్ ఉందా లేదా అనేది. ఈ జీపీ లేఅవుట్ అనేది వచ్చేసి టోటల్గా త్రీ ఏకర్స్ ల్యాండ్లో చేశారు ఫ్రెండ్స్. ఇది ఈ త్రీ ఏకర్స్లో టోటల్గా ఫార్టీ సిక్స్ ప్లాట్స్ అయితే చేశారు, ఫార్టీ సిక్స్ పైన. అందులో కొన్ని సోల్డ్ అవుట్ అయినాయి. ప్రజెంట్ వచ్చేసి ఇరవై ఐదు నుంచి ముప్పై ప్లాట్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. కొన్ని కార్నర్ బిట్లు ఉన్నాయి, కొన్ని వచ్చేసి నార్మల్ రోడ్ బిట్లు ఉన్నాయి. ఇది వచ్చేసి మనకు తుర్కయాంజాల్ మున్సిపాలిటీలోకి వస్తుంది. మనకు నాగార్జున సాగర్ హైవే మెయిన్ రోడ్ నుంచి జస్ట్ ఒక two fifty meters three hundred meters దూరంలో ఉంటుంది. టోటల్గా మనకు థర్టీ ఫీట్ సీసీ రోడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. థర్టీ థర్టీ ఫీట్ సీసీ రోడ్లు వేసారు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ వేశారు. అలాగే ప్లాట్ ప్లాట్కి డ్రింకింగ్ వాటర్ కనెక్షన్ కూడా ఇచ్చారు. ఎలక్ట్రిసిటీ కూడా అవైలబుల్గా ఉంది. ఇది ప్లాట్ సైజింగ్ చూసుకుంటే ప్లాట్ సైజ్ వచ్చేసి నూట ఎనభై గజాలు, నూట ఎనభై రెండు, నూట ఎనభై మూడు, నూట ఎనభై నాలుగు, రెండు వందలు, రెండు వందల మూడు గజాలు, నూట తొంభై ఐదు గజాలు, రెండు వందల పద్దెనిమిది గజాలు, రెండు వందల ముప్పై గజాలు. హైయెస్ట్ వచ్చేసి రెండు వందల ముప్పై తొమ్మిది గజాలలో అవైలబుల్గా ఉన్నాయి. మనకు థర్టీ ఫీట్ రోడ్ అయితే అవైలబుల్గా ఉన్నాయి, థర్టీ ఫీట్ రోడ్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి టోటల్గా. ఇది వచ్చేసి మనకు సాగర్ హైవేకి జస్ట్ వాకబుల్ డిస్టెన్స్ అనమాట. ప్రైస్ చూసుకుంటే రెసిడెన్షియల్ ప్లాట్స్ వచ్చేసి యాభై వేలు చెప్తున్నారు. అలాగే కార్నర్ బిట్లు, రోడ్ బిట్లు అయితే యాభై రెండు వేలు చెప్తున్నారు. మీ పేమెంట్ మెథడ్ని బట్టి స్లైస్లీ నెగోషియబుల్ కూడా జరుగుతుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. చుట్టూ ఇండ్లు ఉంటాయి, ఇండ్ల మధ్యలో ఉంటుంది అనమాట వెంచర్ వచ్చేసి. ఇది జీపీ లేఅవుట్. టోటల్గా ఫోర్టీన్ ఏకర్స్ అయితే లాంగ్ బ్యాక్ వచ్చేసి మనకు లెవెన్ ఏకర్స్ వెంచర్ చేశారు. త్రీ ఏకర్స్ అప్పుడు వీళ్ళు ఆపుకొని పెట్టుకున్నారు అనమాట. ఇప్పుడు అదే త్రీ ఏకర్స్ లేఅవుట్లో రిలీజ్ చేశారు. మీకు లేఅవుట్ కాపీ పెట్టాను. చుట్టూ ప్రాజెక్టు హైలైట్స్, లొకేషన్ హైలైట్స్ మీకు పం దాంట్లో పెట్టాను, మీరు చెక్ చేసుకోండి. ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యున్ బయర్స్ మాత్రమే కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా సేల్ చేయాలనుకుంటే ఓపెన్ ప్లాట్స్ కానీ, అగ్రికల్చర్ ల్యాండ్స్ కానీ, హౌసెస్ కానీ ఏవైనా సేల్ చేయాలనుకుంటే మన ఛానల్ ద్వారా మనం సేల్ చేపిస్తాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కాంటాక్ట్ చేయండి. Thank you thank you for watching this video.